Hello friends, welcome to Masthuga Undi Ga Mana Vanta ఛానల్కి. ఈరోజు మన వీడియోలో చాలా సాఫ్ట్గా అండ్ టేస్టీగా ఇంట్లోనే దోశలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అండ్ ఒక్క dosa పిండితోటి చాలా రకాల దోశలు కూడా వేసుకోవచ్చు. బట్ నేను ఈ వీడియోలో ఒక 3 టైప్స్ ఆఫ్ దోశలు ఎలా వేసుకోవాలో చూపించాలనుకుంటున్నాను. సో మనం ముందుగా ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం అన్నమాట. ఇప్పుడు నేను ఒక బౌల్లో 1 మీడియం గ్లాస్ రైస్ని తీసుకుంటున్నాను. అలాగే నేను 1 స్మాల్ బౌల్ మినప్పప్పును కూడా తీసుకుంటున్నాను. ఇందులో కొంచెం మెంతులు కూడా యాడ్ చేస్తున్నాను. ఈ మెంతులు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. ఈ మెంతుల వల్ల మనకేంటంటే dosa అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు నేను ఈ పప్పుల్ని, ఈ ఐటమ్స్ నేను ఏంటంటే బాగా క్లీన్ చేసుకుంటున్నాను వాటర్తో. అలా క్లీన్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి ఫస్ట్. సో ఈ క్లీనింగ్ ఎలా ఉండాలంటే మనము వాటర్ తోటి క్లీన్ చేస్తూనే ఉండాలండి. ఎప్పుడైతే మనకి పప్పుల మీద మనం వాటర్ వేస్తామో ఆ వాటర్ అనేది చాలా స్వచ్ఛంగా తేటగా మనకు కనిపించాలి. అప్పటి వరకు మనం ఈ పప్పుల్ని మనం బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట.
సో ఇప్పుడు ఈ ఐటమ్స్ని మనం క్లీన్ చేసుకున్న తర్వాత ఒక 4 are 5 hours వరకు వాటిని నానబెట్టాలి. నానబెట్టాక మనం వాటన్నింటిని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత వచ్చిన ఈ బ్యాటర్ని, ఈ dosa బ్యాటర్ని బాగా ఒక్కసారి కలుపుకొని దాంట్లో కొంచెం మనం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆర్ 1 టేబుల్ స్పూన్ వరకు షుగర్ యాడ్ చేసుకుంటే మనకేంటంటే dosa అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడయ్యాక నేను అందులోకి కొంచెం ఆయిల్ చిలకరించి తర్వాత దాంట్లో నేను dosa వేసుకుంటున్నాను అనమాట. ఇలా dosa వేసుకున్న తర్వాత నేను దానిపైన కొంచెం ఆయిల్ని స్ప్రింకిల్ చేస్తాను. సో ఏంటంటే స్మూత్గా మనకి dosa అనేది బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు నేను onion dosa వేస్తున్నానండి. సో onion dosa కోసం మనము చిన్న ఉల్లిపాయల పీసెస్ కట్ చేసుకొని, అలాగే ఒక 1 మిర్చి వరకు చిన్న పీసెస్గా కట్ చేసుకొని వాటిని dosa పైన స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం dosa కాలాక మనము ఆ దోశను తీసి పక్కన పెట్టుకుంటే మనకు onion dosa అనేది రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు నేను ఎగ్ దోశను వేస్తున్నానండి. egg dosa కోసం మనం ముందుగా 2 ఎగ్స్ తీసుకుంటున్నాము. ఈ 2 ఎగ్స్ని నేను పగలకొట్టి దాంట్లో నేను ఆనియన్ పీసెస్ని కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే కొన్ని ఒక 2 వరకు గ్రీన్ చిల్లీని కట్ చేసుకొని చిన్న పీసెస్గా వేసుకున్నాను అనమాట. వేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసి వాటిని బాగా మిక్స్ చేసి ఇప్పుడు నేను ప్యాన్ పైన కొంచెం ఆయిల్ వేసి, ఆ ఆయిల్ వేసాక నేను ఇప్పుడు దోశను వేసుకుంటున్నాను. ఈ dosa పైన నేను మనం ప్రిపేర్ చేసిన ఎగ్ ఉంది కదా, ఈ ఎగ్ యోక్ని నేను పైన మంచిగా వేస్తున్నాను అనమాట. నీట్గా ఎగ్ dosa అంతా పట్టేలాగున వేసి కొంచెం స్పూన్తో తిప్పుతుంటాను. సో మనకి ఎగ్ అనేది తొందరగానే కొంచెం ఉడికిపోయినట్టు అయిపోతుంది. సో ఈజీగా మనము ఈ egg dosa కూడా వేసేసుకోవచ్చు. మీకు కావలిస్తే కొంచెం లైట్గా రెడ్ చిల్లీ పౌడర్ని కూడా వేసుకోండి. అండ్ అలాగే మీకు కొరియాండర్ పౌడర్ని కానీ చికెన్ మసాలా పౌడర్ లైట్ లైట్గా మీరు స్ప్రింకిల్ చేసుకున్నా బాగుంటుంది. సో ఇది కొంచెం సేపు అయ్యాక మీకు ఇలా ఉడికాక మీరు దోశను తీసేసుకొని పక్కన పెట్టేసుకుంటే egg dosa అనేది రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు నేను మళ్ళీ ఇదే ప్యాన్ పైన ఇంకొక dosa వేసుకుంటున్నాను. ఇది ghee karam dosa అండి. సో చాలా బాగుంటుంది, నాకైతే చాలా నచ్చుతుంది ghee karam dosa అనేది. సో ఇప్పుడు నేను dosa వేసుకుంటున్నాను. ఈ dosa పైన నేనేంటంటే ఫస్ట్ నెయ్యిని వేస్తున్నాను అనమాట ఇలా. సో ఇలా నెయ్యి వేసాక మనం ఏంటంటే కొంచెం కారం ఉంటుంది కదా, రెడ్ చిల్లీ పౌడర్, ఆ రెడ్ చిల్లీ పౌడర్ని నేను స్ప్రింకిల్ చేస్తూ ఉంటానన్నమాట dosa అంతా ఈ నెయ్యి పైన. అలాగే దీంట్లో నేను కొంచెం కొరియాండర్ పౌడర్ని కూడా స్ప్రింకిల్ చేస్తాను. అండ్ అలాగే మనం మీకు కావలిస్తే దీనిపైన కొంచెం జీరా పౌడర్ కూడా మీరు స్ప్రింకిల్ చేసుకోండి లైట్గా. సో చాలా టేస్టీగా ఉంటుంది ఈ ghee karam dosa అనేది, నాకైతే చాలా బాగా నచ్చుతుంది. సో మీరు ఈ దోశలు మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. సో ఇక్కడ మనం ఏంటంటే ఒక పిండితోనే మనము ఒక 3 ఐటమ్స్ వరకు చేసుకున్నాం కదా, అలా చాలా రకాల దోశలు మనం ఒక dosa పిండితోనే చేసుకోవచ్చు అనమాట ఇంట్లో. మీరు ఇవి ఇంట్లో ఈ విధంగా dosa పిండితోటి దోశలు ట్రై చేసేసుకోండి. So once again thank you so much ఈ వీడియో చూస్తున్నందుకు. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ the Masthuga Undi Ga Mana Vanta channel. Thank you so much. Bye bye.